పంజాబ్ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అయితే ఓపెనర్గా బరిలోకి దిగిన రోహిత్ శర్మ అత్యద్భుతంగా ఆడాడు. ముప్పై ఆరు పరుగులతో రాణించాడు. ఈ ఇక తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ విజృంభణతో ముంబై స్కోర్ బోర్డు పరుగులు తీసింది. అనంతరం బ్యాటింగ్ దిగిన పంజాబ్ జట్టు పోరాడినప్పటికీ కూడా ఇక తొమ్మిది పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే ఇక మ్యాచ్లో ఒక అనూహ్యమైన ఘటన చోటు చేసుకుంది. పన్నెండవ ఓవర్లో రోహిత్ శర్మ బ్యాటింగ్ చేస్తున్న సమయంలో సామ్ కరన్ వేసిన ఒక బంతి అతన్ని గాయపరిచింది. కరణ్ వేసిన ఆ ఓవర్ రెండవ బంతిని హాఫ్ సైడ్ దిశగా స్వీప్ చేయబోయాడు రో రోహిత్, కానీ టైమింగ్ మిస్ అయ్యాడు. ఇక ఆ సమయంలో ఏమైంది అంటే వేగంగా దూసుకొచ్చిన ఆ డెలివరీ పిచ్ అయ్యి నేరుగా రోహిత్ శర్మ కుడి భుజానికి బలంగా తాకింది. దీంతో కొద్దిసేపు క్రీజ్లోనే కూర్చుండిపోయాడు హిట్ మ్యాన్. మెల్లిగా పైకి లేచి ఆడడం మొదలుపెట్టాడు. దీన్ని చూసిన కరణ్ రోహిత్ శర్మ దగ్గరికి వెళ్ళి చేరుకుని అతన్ని పలకరించి భుజం భుజం మీద చేయి వేసి ఓదార్చాడు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే రోహిత్ శర్మకు అక్కడ ఒక రకంగా అన్యాయమే జరిగిందని చెప్పొచ్చు. ఎందుకనంటే అక్కడ అసలు గాయం అవ్వాల్సిన అవసరం లేదు, కానీ గాయం ఎలా అయిందనేది కూడా తెలియటం లేదు. ఇక సామ్ కరన్ మాత్రం తన ఒక మానవత్వాన్ని, క్రీడా స్ఫూర్తిని చూపించాడు. ఇక నువ్వు కోలుకున్నావా, నీ పరిస్థితి ఎలా ఉంది, బాగున్నావా అంటూ తనని కుశల ప్రశ్నలు అడిగాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే రోహిత్ శర్మ కూడా అవుట్ అయిపోవడం జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.